Family members, and happy Women's Day to all women. Uh, so every creature, actually I didn't prepare anything for the speech. So what I am facing in my life or what I am seeing in the society, so అది చెప్పడానికి ప్రిపరేషన్ అక్కర్లేదు అని నేను ఫీల్ అయ్యాను. So every creature has its own value. ప్రతి జీవికి ప్రపంచంలో తనకు నచ్చినట్టుగా బ్రతికే హక్కు ఉంది, కాదంటారా? మరి ప్రతి మహిళ తనకి నచ్చినట్టుగా బ్రతుకుతుందా? ఎన్నో అవమానాలని, ఎన్నో కష్టాల్ని దిగమింగుకొని ఒక ఫ్యామిలీ ఉండాలి నాకంటూ అని ఎంతో బాధ నోచుకొని బయటికి నవ్వుతూ బ్రతికే మహిళలు ఎంతమంది? ఓ చాలామంది ప్రెగ్నెంట్ లేడీ వచ్చి, మేడం ప్లీజ్ రెస్ట్ అని రాయరా, ఎందుకంటే చాలా పని వర్క్ ఉంటుంది, మా అత్తగారి వల్ల కానీ మా ఆడపడుచుల వల్ల వల్ల కానీ ఎవరు నన్ను ప్రెగ్నెంట్ లేడీగా కూడా కన్సిడర్ చేయరు. అది వింటుంటే మనసుకి చాలా బాధ అనిపిస్తుంటుంటుంది. సో అది మీరు ఆలోచించుకోవాలి, ఎంతమంది ఆడవాళ్ళు తనకి నచ్చినట్టుగా తను ఒక ఒక డాక్టర్, ఒక ఇంజనీరింగ్, ఒక లాయర్గా కాకుండా ఒక వ్యక్తిగా ఎంతమంది మనం వ్యక్తిగా గుర్తిస్తున్నాం. నేను అనేది మెన్తో ఈక్వల్ హక్కు అనేది పక్కన పెడితే, ఒక మెన్ ఉమెన్ని గౌరవించమని కోరుకునే దానికన్నా ఒక ఆడవాళ్ళుగా ఇంకొక ఆడవాళ్ళని మనం గౌరవిస్తున్నామా? As we we are seeing our daughter in law, as how we are seeing our daughters? Definitely ఫ్యూచర్లో నేను అత్త అయితే, నేను ఆడపడుచు అయితే ఏం చేస్తానో తెలియదు, కానీ ఆ, పెళ్ళైన ప్రతి మహిళకి ఏదో ఒక బాధాకరమైన సంఘటన, అవమానం జరగకుండా ఏ మహిళ ఇక్కడ ఉంది అంటే please raise your hand. You are the luckiest person in the world. I think no person in the world like that. Why this is happening? We have to change that. Why we are celebrating Women's Day? Not only Women's Day, uh, some AIDS Day, Cancer Day, so many days, uh, Men's Day. Why we have to celebrate? Why we have to gather here? మన ఫ్యామిలీ టైంని మిస్ చేసుకొని మనం ఎందుకు గ్యాదర్ అవ్వాలి, ఎందుకు మాట్లాడుకోవాలి? మనం ఇప్పటివరకు two things: what are the problems facing as a woman and what are the achievements we are done. So మనం అచీవ్మెంట్స్ గురించి మాట్లాడుకుంటే మనకి అహం వచ్చేస్తుందేమో. So never think about achievements, because some some other people are done better than us. So కాబట్టి always think about what we are better than yesterday. So what are the problems we are facing? Actually I came from Warangal and Hyderabad places. I'm very new to Kothagudem. So కొత్తగూడెంలో యాజ్ ఏ డాక్టర్గా నేను చూస్తుందంటే పోక్సో కేసెస్. పోక్సో కేసెస్ అంటే ఐడియా ఉండుంటుంది అనుకుంటున్నా. I heard that word here only. Even though in big cities also I didn't word that POCSO. What is POCSO? This is a sexual harassment in a minor girl.
పోనీ నిజంగా అ- అబ్బాయిలు ఆర్ మెన్ అంత క్రుయాలిటీ ఉన్నారా? లాస్ట్ ఇయర్లో four forty cases in a year అండి, పోక్సో కేసెస్. నాలుగు వందల నలభై కేసెస్ ఒక సంవత్సరంలో, మూడు వందల అరవై ఐదు రోజులలో. How how cruelty it is, what we are living, what is in this society? అంతమంది నిజంగా రేప్ కేసెసా? అంతమంది నిజంగా బలాత్కరించబడిన వాళ్ళ? నిజంగా పురుషులు అఘాయిత్యం చేస్తున్నారా? No, ninety percent those are not real POCSO cases, only ten percent of them. I'm seeing three years old kid పైన, సిక్స్ ఇయర్స్ ఓల్డ్ కిడ్ పైన. అసలు అంటే I want I doesn't want to make you depress or upset in this meeting, but what is the reality I'm facing in this society, I want to talk about that and that one at least. దానివల్ల అంటే ఈ మీటింగ్కి ముందు మనం ఎలా ఆలోచిస్తున్నాం, మీటింగ్ తర్వాత ఎలా ఆలోచించాలి, ఒక టూ త్రీ థింగ్స్ అయినా మీరు ఆలోచించగలిగితే నేను ఇక్కడ మాట్లాడిన దానికి ఒక అర్థం ఉంటుంది. I feel happy for that. Three years కిడ్కి మేము చాక్లెట్స్, బనానా బిస్కెట్స్ ఇచ్చి ఏం జరిగింది, నీ ప్రైవేట్ పార్ట్స్ని ఏం చేశారు అంటే అని చెప్పించుకోవాల్సిన పరిస్థితి. మాటలు రాని అమ్మాయిల పైన అఘాయిత్యాలు ఏంటండి ఇది? అది ఎవరో కాదు, సొంత బాబాయ్, సొంత తండ్రి, సొంత అన్నయ్య. ఇలాంటివి ఏంటండి? ఇది చాలా దారుణం కదా. So what is the person of being a human, not only women or men, to be a good responsible family member for the family and good responsible citizen for the society. ఒక ఫ్యామిలీ మెంబర్కి నువ్వు రెస్పాన్సిబుల్ ఉండాలి అంటే ఇంట్లో ఉన్న ప్రతి పనిని, irrespective of women or men work, everyone has to share as we are being in a family. ఆడ లేదు, మొగ లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, వాడి వయసుకి తగ్గట్టు వాడి పనులు మన ఫ్యామిలీ అనుకున్నప్పుడు అందరం షేర్ చేసుకోవాలి ప్రతి పనిని. That is the good responsible responsibility towards the family. What about society? మనకంటూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ కానీ మతాలకి అతీతంగా మనం చేస్తున్న ప్రతి పనికి ఒకటి ఆలోచించుకోవాలి. మనం చేస్తున్న పని వల్ల మనకి ఎంత మంచి అవుతుంది, పక్కనున్న వాడికి మంచి జరుగుతుందా లేదా? సో ప్రతి పక్కనున్న వాడికి మంచి జరుగుతుందంటే డెఫినెట్లీ do it. దానికోసం మనం చెయ్యాలి, చేసే వాళ్ళకి సహకరించాలి. నువ్వు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ అయినప్పుడు ఎందుకు పోక్సో కేసెస్ వస్తాయండి? అది ninety percent are the fake cases. ఆ ఫేక్ కేసెస్ ఏంటంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఏదైతే three six years sixteen years అమ్మాయి పైన సొంత వాళ్ళు చేసేదేమో real cases. Fifteen sixteen years tenth class రాగానే ఇంకో అబ్బాయితో లవ్.